ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. నిన్నటి వీడియోలో మనము భీముని అమావాస్య రోజు జ్యోతిర్భీమేశ్వర వ్రతం ఎలా చేయాలో ఆ పూజా విధి విధానాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వ్రతానికే దీపస్తంభ వ్రతము అని పేరు, పతి సంజీవిని వ్రతము అని కూడా పేరు. ఈ వ్రతాన్ని చేసినటువంటి వాళ్లకు పార్వతీ పరమేశ్వర్ల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని భవిష్యోత్తర పురాణంలో చెప్పి ఉన్నారు. ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళు, చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి వ్రతకథను శ్రద్ధాభక్తులతో విన్నట్లయితే పార్వతీ పరమేశ్వర్ల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు భక్తిగా ఈ కథను శ్రవణం చేసినట్లయితే, అంటే విన్నట్లయితే, భర్తకు ఉన్నటువంటి అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. భర్త దీర్ఘాయుష్వంతుడవుతాడు. భర్తకున్నటువంటి రోగబాధలన్నీ కూడా నశిస్తాయి. అదేవిధంగా పెళ్లి కానటువంటి ఆడపిల్లలు ఈ వ్రతకథను శ్రవణం చేయడం ద్వారా శీఘ్రంగా వివాహం కలుగుతుంది, సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయని వ్రతకథలోనే మనకు చెప్పి ఉన్నారు. భవిష్యోత్తర పురాణంలో ఉన్నటువంటి ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రతకథను నేను ఇప్పుడు చదువుతాను. శ్రద్ధాభక్తులతో మీరందరూ కూడా వినండి. ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహం తప్పక కలుగుతుంది. పూర్వము నైమిషారణ్యమనే అరణ్యము కలదు. ఆ అరణ్యము మాతులుంగ లవంగ లుంగ చూత కేతకి బల్లాతక కామ్రాతక సరళ పనస బదరి వకుళ వట కుటజ కుంద కురవక కోవిదార కురంటక ఖర్జూర నారికేళ సింధువార చందన పిచుమంద జంబు జంబీర మాధవి మధూక తాల తక్కాల తమాల హింతాల రసాల సాల ప్రియాళు బిల్వామలక కదంబ కరవీర కపిక్త కాంచన శింశుపాశోక నాగ పున్నాగ చంపక శతపత్రిక మొదలైనటువంటి వృక్షములతో కలిగిన అరణ్యము. ఆ అరణ్యమందు సూత పౌరాణికులను ఋషులు కలరు. ఆ సూత పౌరాణికులనే ఋషులు బ్రహ్మవేత్తలు, జ్ఞానవేత్తలు, 4 వేదంబులు, 6 శాస్త్రంబులు, 18 పురాణములు, సకల ఉపనిషత్తులు తెలిసినటువంటి జ్ఞాన సంపన్నులు. ఆ సూత పౌరాణికుల వద్దకు పూర్వము ఋషుపత్నులు లోపాముద్రాదేవి, చంద్రవదనాదేవి, సీమంతినీదేవి మొదలైనటువంటి ఋషుపత్నులందరూ కూడా కలిసి ఈ సూత పౌరాణికుల వద్దకు చేరి, ఓ పురాణ పురుషులారా, స్త్రీలకు శీఘ్రంగా వివాహం జరిగి మంచి భర్త రావాలన్నా, వివాహం జరిగినటువంటి స్త్రీలకు సుమంగళి భాగ్యం 10 కాలాల పాటు వర్ధిల్లాలన్నా, భర్త ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్వంతుడై వర్ధిల్లుటకు ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని ప్రశ్నించినప్పుడు సూత పౌరాణికులు ఇలా చెబుతూ ఉన్నారు. ఓ పతివ్రత శిరోమణులారా, జ్యోతిస్తంభ వ్రతము, పతి సంజీవిని వ్రతము, జ్యోతిర్భీమేశ్వర వ్రతము అనే ఒక మహాశక్తివంతమైనటువంటి వ్రతము కలదు. ఈ వ్రతమును ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చు అమావాస్య నాడు ఆచరించవలెను. స్త్రీలు ప్రాతకాలమందు నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని శుచిర్భూతులై అటుపిమ్మట పూజా మందిరమందు ఉమామహేశ్వరులను పూజించవలెను. అది ఎట్లనినా పూజా మందిరమందు ఒక అరిటాకు పైన గాని విస్తరాకు పైన గాని బియ్యము పోసి ఆ బియ్యము పైన పార్వతీ పరమేశ్వరులను విగ్రహ రూపమందు గాని లేకపోతే పసుపు ముద్దల యందు గాని భావించి పూజించవలెను. అటు పిమ్మట రెండు దీపములను సిద్ధం చేసుకొని దారమునకు పసుపు కొమ్ము బిగించి ఆ దీపములకు కట్టి అందు తైలము పోసి ఒత్తులు వేసి దీపము వెలిగించి ఆ దీపమందు పార్వతీ పరమేశ్వరులను దర్శించవలెను. అటు పిమ్మట ఉమామహేశ్వరులకు తీయని పిండి వంటలను నైవేద్యము చేసి పెట్టి తాంబూలములను సమర్పించి శ్రద్ధాభక్తులతో పార్వతీ పరమేశ్వరులను పూజించి నీరాజనములు చేసిన పిమ్మట రెండు తోరములను సిద్ధము చేసుకొని పరమేశ్వరుని పాదముల చెంత ఉంచి సతీపతులిద్దరూ కూడా ధరించవలెను. అటుపిమ్మట పతివ్రతలు తమ భర్తను పరమేశ్వరుని రూపముగా భావించి పూర్వాభిముఖముగా కూర్చుండబెట్టి పతి యొక్క పాదపూజను చేయవలెను. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదండి. అలా పార్వతీ పరమేశ్వరుని పూజించిన తర్వాత భార్య భర్తనే పరమేశ్వరునిగా భావించి భర్త పాదాలను చక్కగా కడిగి భర్త పాదములకు గంధము కుంకుమ పెట్టి పూలతో పూజించాలి. ఇక్కడ భర్త పాదాల మీద తులసి దళాలు కానీ బిల్వ దళాలు కానీ వేయకూడదు. అవి దేవతా పూజలో మాత్రమే వినియోగించాలి. ఉంటే భర్త మెడలో పూలహారం వేయవచ్చును. లేకపోతే మామూలుగా పాదాలకు పూజ చేసి ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాన్ని భర్తకు తినిపించాలి. కొంతమంది స్త్రీలు అంటారు, స్వామి మా భర్త తినిపించడానికి వెళితే వద్దు నేనే తింటాను ఇవ్వు అని కసురుకుంటాడు స్వామి, మరి ఎలా అనవచ్చు. చూడండి, మన ఋషులు ఏ వ్రతం చెప్పినా ఏ పూజ చెప్పినా భార్యాభర్తలు కలిసిమెలిసి జీవించడానికే కదండి. భగవంతుడి దగ్గర మీరు చేసి పెట్టినటువంటి తీపి పొంగల్ని తీసుకొని వెళ్ళి, ఏమండి నోరు తెరవండి, వద్దులే తెరవండి పర్వాలేదు, వద్దు నాకివ్వు తింటాను, తెరవండి శ్రీవారు అని నోట్లోకి పెట్టినప్పుడు మీ భర్త కళ్ళలో చూడండి కాస్త నీళ్లు వస్తుంది. ఆ కంట్లో నీళ్లు చూసిన తక్షణం మీ కంట్లో కూడా నీళ్లు వస్తుంది. ఏమండి మీరంటే నాకు ఎంతో ఇష్టం అండి. మామూలుగా ప్రతి కుటుంబంలోనూ గొడవలు వస్తూ ఉంటాయి. మీరు నన్ను తిడతారు, నేను మిమ్మల్ని తిడుతూ ఉంటాను, తెలుసో తెలియకుండా ఏవైనా తప్పులు చేసింటే క్షమించండి అన్నప్పుడు ఆ భార్యాభర్తల ముఖంలో వచ్చేటువంటి సంతోషము కోటి రూపాయలు ఇచ్చినా దొరకదండి. మీరు ఇలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే మీ పిల్లలు చూసి ఎంత సంతోషపడతారో ఒకసారి ఆలోచించండి.
రేపు మీ కొడుకు మీ కోడళ్ళు కూడా దీన్నే కంటిన్యూ చేస్తారు. ఏమైనా ఖర్చు ఉందా అండి ఈ పూజ చేయడానికి? అన్నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే, పసుపు కుంకుమలు, అగరబత్తులు, పూలు. మామూలుగా శివునికి పూజ చేసి ఆ తర్వాత భర్త పాదాలని పూజించడం. ఆ తర్వాత కొన్ని అక్షతలు భర్త చేతికిచ్చి నన్ను దీర్ఘ సుమంగళి భవ అని దీవించండి అని భర్త పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఉంటే ఆయన దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వాదం చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడు ఆశీర్వాదం చేసినట్లే. మీరు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మీ భర్త కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్వంతునిగా వర్ధిల్లుతాడు. ఆ తర్వాత భర్త దగ్గర ఏమండి ఖర్చులకు డబ్బులు ఇవ్వండి అంటే ఆయన ఒక 100 రూపాయలు, 50 రూపాయలు ఆయన శక్తి కొద్దీ ఆయన ఇస్తాడు. ఆ డబ్బు తీసుకున్నప్పుడు మీకు ఎంత సంతోషం కలుగుతుంది. ఇటువంటివి మిస్ అయిపోకూడదండి. మామూలుగా ఎన్నో వ్రతాలు పూజలు చేస్తూ ఉంటాము. ఇది అద్భుతమైనటువంటి వ్రతం అన్నమాట. కర్ణాటకలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, అన్ని కులాల వాళ్ళు కూడా ఈ జ్యోతిర్భీమేశ్వర వ్రతాన్ని చేస్తారు. మన తెలుగునాట కూడా కొంతమంది బ్రాహ్మణులు, వైశ్యులు మాత్రమే చేస్తారు. మన ఛానల్లో ఈ వీడియో చూసిన తర్వాత మీలో చాలామంది పోయిన సంవత్సరము ఈ వ్రతాన్ని చేశారు. ఈ సంవత్సరం కూడా భగవంతుని పూజించి భర్త పాదాలను పూజించి భర్త ఆశీర్వాదం తీసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. ఆ సంతోషాన్ని మళ్ళీ జీవితంలో మర్చిపోరు. ప్రతి సంవత్సరము మీరు ఈ పూజ చేస్తారు. కాబట్టి తప్పకుండా ఈరోజు ఈ పూజను రాత్రి 8 లోపల చేసుకోండి. మా భర్త ఇక్కడ లేడు, ఎక్కడో బయట ఉన్నాడు అనేటువంటి వాళ్ళు వచ్చే సంవత్సరమైనా తప్పకుండా ఈ పూజను చేయండి. ఎందుకంటే ఈ కాలంలో చూడండి, పెళ్ళైన తర్వాత 3 నెలలకే విడాకులు తీసేసుకుంటూ ఉన్నారు. పూర్వకాలంలో ఇలా ఉండేవి కాదండి. షష్ఠి పూర్తి చేసుకునేటువంటి వాళ్ళు మన అమ్మమ్మలు, నానమ్మలు 60 సంవత్సరాలైనా కూడా వాళ్లకు పోట్లాట్లు జరగలేదా, వాళ్లకు కష్టాలు రాలేదా? అయినా వాళ్ళు ఎదుర్కొన్నారు. వాళ్ళు ఎన్నో కష్టాలు ఇబ్బందులు అనుభవించారు కదా. ఎందుకు వాళ్ళు విడిపోలేదంటే వాళ్లకు మన సంస్కృతి తెలుసు. వాళ్ళు ఇటువంటి వ్రతాలు చేసేవాళ్ళు, భర్తను పూజించేటువంటి వాళ్ళు, దెబ్బలాడుకున్నా కూడా మళ్ళీ ఒకటై సంతోషంగా ఒక చోట కూర్చొని భోజనం తినేటువంటి వాళ్ళు. ఇప్పుడు చాలామంది హీరోయిన్లు, హీరోలు కూడా పెళ్ళైనటువంటి 6 నెలలకే విడిపోతూ ఉన్నారు. బయట అమెరికాలో కూడా అంతేనండి. పెళ్లి చేసుకుంటారు, రింగ్ వేసుకుంటారు, ఒక నెల 2 నెలలు కాపురం చేస్తారు. మళ్ళీ ఇష్టం కాకపోతే ఆ ఉంగరం తీసి పక్కకు పారేసి గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పి ఇంకొకరిని చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మన సంస్కృతి అటువంటిది కాదు. ఒక్కసారి పెళ్ళైతే భర్త తాగుబోతైనా దుర్మార్గుడైనా జీవితాంతము అతనితోనే కలిసి ఉండేటువంటి వాళ్ళు. భర్త రాత్రి తాగి వచ్చి కొడితే కూడా ఉదయాన్ని నిద్ర లేవగానే మన దేశంలో పుట్టినటువంటి స్త్రీమూర్తులు ఆ మాంగళ్యాన్ని కళ్ళకద్దుకొని, భగవంతుడా నా భర్తకు సద్బుద్ధిని ప్రసాదించు, ఆయన మంచివాడే కానీ జతలు చేరి చెడిపోయాడు, ఆయనను రక్షించు అని ప్రార్థించేటువంటి గొప్ప సంస్కృతి మన భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులకు ఉంటుంది. అందుకే వాళ్ళను క్షమయా దరిత్రి, క్షమించే గుణంలో భూదేవితో పోల్చారు. అటువంటి స్త్రీమూర్తులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. మరుసటి రోజు ఈ తోరాల్ని భార్యాభర్తలు విప్పేసి చెరువులో కానీ బావిలో కానీ నిమజ్జనం చేయవచ్చు, లేదా పూల మొక్కల మీద వేయచ్చు. దీపాలకు కట్టినటువంటి పసుపు కొమ్ములు కూడా అంతే. అదేవిధంగా దేవుడి కింద పెట్టినటువంటి ఈ బియ్యాన్ని ఏదైనా వంట చేసి కుటుంబ సభ్యులందరూ తినవచ్చు, స్నేహితులు కూడా పంచిపెట్టవచ్చు. పసుపుతో కానీ బియ్యం పిండితో కానీ పార్వతీ పరమేశ్వరులను చేసుకుని ఉంటాం కదా, దాన్ని చక్కగా నీళ్ళలో కలిపి పూల మొక్కలకి పోసేయచ్చు, లేకపోతే ఎక్కడైనా చెరువులో నిమజ్జన చేయవచ్చును. ఇక్కడ ఋషిపత్నులు సూత పౌరాణికుల్ని అడుగుచున్నారు, పూర్వము ఈ వ్రతాన్ని ఎవరైనా చేసి ఉన్నారా అనగా సూత పౌరాణికులు ఇట్లు చెప్పినారు. పూర్వము సౌరాష్ట్ర దేశమను దేశాన్ని వజ్రబాహు అనేటువంటి ఒక మహారాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయనకు వింధ్యావళి అనేటువంటి ఒక భార్య ఉంది. ఈ పుణ్య దంపతులు మంచి జ్ఞానవంతులు, ధర్మజీవనాన్ని చేస్తున్నారు. ఈ వజ్రబాహు అనేటువంటి మహారాజుకు చాలా కాలం సంతానం లేదు. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేయగా ఒకే ఒక మగ శిశువు జన్మించినాడు. ఆ పిల్లవానికి వైజయశేఖరుడు అని నామకరణం చేశారు. ఆ వైజయశేఖరుడు దినదిన ప్రవర్తమానుడై పెరిగి పెద్దవాడయ్యాడు. సకల విద్యలలోనూ ఆరితేరి ఉన్నాడు. తల్లిదండ్రులు కుమారుణ్ణి చూసి మురిసిపోయి కుమారునికి వివాహం చేసి రాజ్య పట్టాభిషేకం చేయాలనుకున్నారు. ఒకనాడు కుమారుని పిలిచి, కుమారా, నీకు వివాహం చేయాలని ఉంది, చేసుకుంటావా అంటే, సంతోషంగా చేసుకుంటాను నాన్నగారు, నాకు కూడా చాలా కాలం నుండి వివాహం చేసుకోవాలనేటువంటి వాంఛ ఉంది, తప్పకుండా వివాహం జరిపించండి అంటే, వజ్రబాహు మహారాజు తన కుమారునికి మంచి సంబంధాలు వెతుకుతూ ఉండగా విధివశాత్తు ఒక సర్పము వైజయశేఖరుణ్ణి కరవగా ఆ వైజయశేఖరుడు మరణించెను. అప్పుడు మహారాజు చాలా దుఃఖించి తన కుమారుడికి ఎటులైనా కూడా వివాహము చేయాలని మనసులో అనుకుని మహారాణికి చెప్పాడు, దేవి, మన కుమారుడి యొక్క చిరకోరిక వివాహము చేసుకోవాలని, ఎలాగైనా వివాహము చేయవలెను అనగా మహారాణి అంటుంది, చనిపోయినటువంటి శవానికి ఎవరండి పిల్లనిస్తారు అంటే, లేదు లేదు, నా కుమారునికి వివాహము చేయవలసినదే అని 1,00,000 బంగారు కాసులు తీసుకొని రాజ్యములన్నీ కూడా తిరుగుతూ ఉండగా బలిపురము అనే గ్రామమందు మాధవుడు అనేటువంటి ఒక బ్రాహ్మణునికి సుమతి అనే ఒక భార్య కలదు. వారికి 9 మంది కూతురులు, 5 మంది కొడుకులు. ఈ మహారాజు బంగారు కాసులు తీసుకొని ఆ బలిపుర గ్రామంలో నా కుమారుడు మరణించెను, ఎవరైనా పిల్లనిస్తారా అని అడగగా ఎవరూ కూడా అంగీకరించలేదు. పిల్లనిస్తే 1,00,000 బంగారు కాసులు ఇస్తానని మహారాజు ప్రకటింపగా ఈ విషయం తెలుసుకున్నటువంటి మాధవుడు పరుగు పరుగున ఇంటికి వెళ్ళి తన భార్యకు చెప్పెను, సుమతి, మనకు 9 మంది ఆడపిల్లలున్నారు, 5 మంది కొడుకులున్నారు, మనకు జీవనం గడవడం లేదు, బిడ్డలందరూ కూడా ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉన్నారు. మన కూతుర్లలో ఒక కూతుర్ని ఆ మహారాజు కొడుకుకిచ్చి వివాహం చేస్తే మన ఆపదలన్నీ గట్టెక్కుతాయనగానే సుమతి బోరున ఏడ్చి తన భర్త అయిన మాధవునితో ఇట్లనెను, స్వామి, ఆ మహారాజు కుమారుడు మరణించనంట కదా, ఆ శవానికి కూతుర్నిచ్చి కూతురు గొంతు కోస్తారా అంటే మాధవుడు మళ్ళీ ఇట్లంటున్నాడు, దేవి, ఇప్పుడు ఒక్క కూతురు గురించి మనం ఆలోచిస్తే మిగిలిన కూతురులందరూ కూడా ఆకలితో మరణిస్తారు, కొడుకులు కూడా మరణిస్తారు, మన కుటుంబమే నాశనం అవుతుంది. ఒక్క కూతురు మనకు పుట్టలేదనుకుందాం. పెద్ద కూతురు వైజయంతిని ఆ మహారాజు కొడుకుకిచ్చి వివాహం చేద్దామంటే వైజయంతి వచ్చి, అలాగే నాన్నగారు, నా వల్ల మన కుటుంబం బాగుపడుతుందంటే నేను సంతోషంగా ఆ శవాన్ని పెళ్లి చేసుకుంటాను అని అంగీకరించినది. తర్వాత మాధవుడు తన కూతుర్ని తీసుకుని వచ్చి ఆ మహారాజుకి అప్పగించి 1,00,000 బంగారు కాసులు తీసుకుని వెళ్ళి సంతోషంగా సుఖజీవనము గడుపుచుండెను. మహారాజు ఆ బ్రాహ్మణుని కుమార్తె అయిన వైజయంతిని తీసుకొని వచ్చి తన కుమారుడు వైజయశేఖరునికిచ్చి వివాహము చేసినాడు. అంటే ఆ శవానికి వివాహం జరిపించాడనమాట. వివాహము జరిగిన పిమ్మట మహారాజు అంటాడు, అమ్మా, నేను ఎంత మూర్ఖపు పని చేశాను, శవానికిచ్చి నిన్ను పెళ్లి చేసి నీ జీవితాన్ని నాశనం చేశాను. నువ్వు బాధపడవద్దు, నీకు ఇంకొక 1,00,000 బంగారు కాసులు ఇస్తాను, నీవు ఇంకెవరినైనా పెళ్లి చేసుకో అంటే వెంటనే వైజయంతి, లేదు మామగారు, నా జీవితాంతము కూడా మీ కుమారుడితోనే. అతడు మరణించను కదమ్మా, మరణిస్తే అతనితో పాటే సతీ సాగమనం చేస్తాను, దయచేసి నా భర్తను శ్మశానం వరకు సాగనంపండి అంటుంటే మహారాజు బోరుమని ఏడుస్తూ నీ ఇష్టము తల్లి అని లోపలకు వెళ్ళిపోయాడు. వెంటనే వైజయంతి తన భర్త శవాన్ని భటుల ద్వారా తీసుకుని శ్మశానమునకొచ్చి శ్మశానంలో కూర్చొని పార్వతీ పరమేశ్వరుని ఇటులు ప్రార్థించెను. ఓ పరమేశ్వర, దయాసాగర, రుద్రభూమిలో రుద్రతాండవము చేసేటువంటి నీకు దయ లేదా? నా భర్త మరణించెను, నా భర్తను రక్షించలేవా? పూర్వము యముడు మార్కండేయుడి ప్రాణము తీయబోతే యమధర్మరాజును నివారించి మార్కండేయుణ్ణి పూర్ణాయుష్వంతుణ్ణి చెయ్యలేదా? ఈనాడు నా భర్తను నీవు బతికించలేవా అని బోరుమని ఏడుస్తూ ఉండగా వెంటనే అక్కడికి ఒక వృద్ధురాలు వచ్చి, ఓ అమ్మాయి, నీవు ఎందుకు ఏడుస్తూ ఉన్నావు, రోదిస్తూ ఉన్నావు అంటే, నా భర్త మరణించినాడు అవ్వా. అవ్వా, నీవు ఎక్కడికి వెళుతున్నావు అంటే, ఈరోజు భీముని అమావాస్య కదా, పతి సంజీవిని వ్రతము చేయుటకు వెళుతూ ఉన్నాను. పతి సంజీవిని వ్రతమా? అటులు అనగా ఏమి? ఆ వృద్ధ స్త్రీ చెబుచున్నది, అమ్మా, ఈ వ్రతాన్ని ఎవరైతే స్త్రీలు ఆచరిస్తారో వాళ్ళ భర్త ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్వంతుడై వర్ధిల్లుతాడు, భర్తకు ఉన్నటువంటి అన్ని గండములు కూడా తొలగిపోతాయి. అవ్వా, అయితే నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను, వ్రత విధానము చెప్పమనగా, నీ భర్త మరణించాడు కదా, ఎలా చేస్తావు అంటే, నేను ఎలాగో చేస్తాను, ఆ వ్రతం ఎలా చేయాలి చెప్పు అనగా, అమ్మా, ఈ ఆషాఢ అమావాస్య నాడు పరిశుద్ధముగా స్నానము చేసి పార్వతీ పరమేశ్వరుని యథాశక్తితో పూజించి రెండు తోరములను సిద్ధము చేసి భర్తకు ఒకటి కట్టి భార్య ఒకటి ధరించుకొని భర్తకు పాద పూజ చేసిన ఎడల భర్త దీర్ఘాయుష్వంతుడై ఆయురారోగ్యములతో సకల రోగములు కూడా తొలగిపోయి చిరంజీవిగా వర్ధిల్లగలడు అనగానే వెంటనే వైజయంతి సంతోషించి దగ్గరలో ఉన్నటువంటి నదిలో వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి శ్మశానంలో రెండు మట్టి బొమ్మల్ని చేసుకొని చక్కగా పూలతో పూజించి రెండు తోరములను తీగలతో సిద్ధం చేసుకొని చనిపోయినటువంటి భర్త శవం చేతికి ఒక తోరాన్ని కట్టి తాను ఒక తోరం కట్టుకొని భర్త పాదాలను పూజించి నమస్కరించి ఆ పార్వతీ పరమేశ్వరుని స్తోత్రం చేసింది. ఎలాగో బ్రాహ్మణుల పిల్ల కదా, కొన్ని మంత్రాలు వస్తాయి కాబోలు. ఆ పార్వతీ పరమేశ్వరుని చక్కగా పూజించగానే ఆకాశము ఫెళఫెళమని మెరిచి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారంట. అప్పుడు ఓ అమ్మాయి, నీకు ఏం వరం కావాలి అంటే, స్త్రీలకు కావలసినది సౌభాగ్యమే కదా, నా భర్తను బతికించండి అని ప్రార్థించగానే పార్వతీ పరమేశ్వరులు తదాస్తు అన్నారు. ఇక శివుడు తలుచుకుంటే కానిది ఏదుందండి, ఆయన మృత్యుంజయుడు, మృత్యువుని సైతము జయించినటువంటి మహానుభావుడు కదా. ఆయన అనుగ్రహం చేత ఈ వైజయశేఖరుడు మళ్ళీ పునర్జీవితుడవుతాడు, అంటే మళ్ళీ బతుకుతాడన్నమాట. పార్వతీ పరమేశ్వర్లు వరమిస్తారు, ఓ వైజయంతి, ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్లకు మా పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది, సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యములు కలుగుతుంది. ఈ వ్రతాన్ని చేయడానికి కుదరనటువంటి వాళ్ళు ఈ వ్రత కథను వింటే వ్రతము చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా నీ పేరు నీ భర్త పేరు తలుచుకుంటే వాళ్లకు అకాల మృత్యుదోషములు తొలగి పరిపూర్ణ ఆయురారోగ్యములు కలుగుతుంది. వివాహం కానటువంటి కన్నెపిల్లలు ఈ వ్రతాన్ని చేసి ఈ వ్రతకథను విన్నట్లయితే శీఘ్రముగా మంచి భర్త లభిస్తాడు అని పార్వతీ పరమేశ్వర్లు అంతర్ధానమైపోతారు. అప్పుడు వెంటనే ఈ వైజయంతి తన భర్తను తీసుకుని రాజ్యానికి వస్తుంది. మహారాజు గారు చూసి మురిసిపోతాడు. ఏం జరిగింది తల్లి అంటే జరిగిన వృత్తాంతమంతా చెబితే, ఆహా మా కోడల పిల్ల బంగారమని పొగిడి వాళ్ళిద్దరికీ కూడా రాజ్యాన్ని పట్టాభిషేకం చేస్తారు. ఆ తర్వాత ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళ తండ్రి మాధవుడు సుమతి అక్కడికొచ్చి తన కూతుర్ని అల్లుడు గారిని మెచ్చుకొని పొగుడుతారన్నమాట. వాళ్ళ కథ సుఖాంతం అవుతుంది. కాబట్టి ఇదండి జ్యోతిర్భీమేశ్వర వ్రత కథ. ఈ కథను విన్నటువంటి మీ అందరికీ కూడా పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.